30 లక్షల మంది గొర్రెల్ని తయారు చేసుకున్న ఒక యూట్యూబర్, వాని పేరు aye Jude. వాడు చెప్పే తలకు మాసిన లాజిక్స్ ఎట్లుంటాయంటే, అసలు దేనికి దేనికి సంబంధం లేకుండా అన్ని పనికిమాలిన విషయాలన్నీ చెప్తుంటే కింద ఈ గొర్రెలన్నీ అన్నా నువ్వు సూపర్ అన్నా, అన్నా నువ్వు తోపు అన్నా అని చెప్పి కామెంట్స్ పెడతా ఉంటారు. పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, 26 మంది ఇన్నోసెంట్ పీపుల్ చనిపోయారు. దానికి భద్రతా వైఫల్యమే కారణం అని అమిత్ షానే ఒప్పుకున్నాడు, డైరెక్ట్ యూనియన్ హోమ్ మినిస్టరే ఒప్పుకుంటే, వీడేం చేస్తాడంటే అసలు ఎవ్వరి తప్పులేదు దానికి అనేటట్టు అన్ని అడ్డమైన లాజిక్స్ క్రియేట్ చేసి ఈ 30 లక్షల మంది గొర్రెల్ని నమ్మిస్తూ ఉంటాడు అన్నట్టు. యుద్ధం ఆగిపోయింది, యుద్ధం ఆపేసిన గొప్పోడు modi అని చెప్తూ ఉంటారు. పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన ఇందిరాగాంధీ ఏమో గొప్పది కాదు, కానీ యుద్ధం ఆపేసిన modi మాత్రం గొప్పోడు అని చెప్పి భుజాల మీద మోస్తూ ఉంటాడు. ఇప్పుడు మొన్న ఒకడు ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్గా నడిపించిన సోఫియా ఖురేషిని పట్టుకొని ఒకడు bjp వాడు ఆమె ఉగ్రవాదుల చెల్లెలు అని మాట్లాడితే దాని గురించి వీడు ఏం మాట్లాడు, దాని గురించి వీడు ఖండించడు, దాన్ని కూడా అద్భుతం అని చెప్పి గొర్రెల చేత నమ్మిస్తాడు. లక్షలలో వ్యూస్ వస్తాయి మళ్ళీ వానికి, వేలల్లో కామెంట్స్, లక్షలలో వ్యూస్. వాడు ఏమని చెప్తాడంటే సోఫియా ఖురేషిని ఉగ్రవాదుల చెల్లెలు అనడంలో తప్పే లేదు అనేలాగా వాడు అడ్డమైన లాజిక్స్ క్రియేట్ చేసి వాడు యూట్యూబ్లో వీడియోలు పెడితే ఈ బుర్ర లేని బత్తాయిలు, 30 లక్షల మంది బత్తాయిలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ వీడియోస్ చూసి జయకొడతా ఉంటారు. మొన్న ఇంకొక bjp డిప్యూటీ సీఎం మాట్లాడిండు, ఇండియన్ ఆర్మీ పోయి నరేంద్ర modi కాళ్ళు మొక్కాలని, మొత్తం భారతీయులంతా పోయి నరేంద్ర modi కాళ్ళు మొక్కాలని. దీనికి కూడా వాడు లాజిక్స్ క్రియేట్ చేస్తాడు aye Jude అనేటోడు. మొక్కితే తప్పేంటి అని చెప్పి అడ్డమైన లాజిక్స్ అన్ని క్రియేట్ చేసి దీన్ని కూడా వాడు సపోర్ట్ చేస్తాడు, లేకపోతే దీని గురించి మాట్లాడు. మీరు చూడండి వీడియోస్, ఒక్క రోజులో మనకి ఒక వీడియోకి 10 లక్షల వ్యూస్ వస్తుంటాయి. గొర్రెలు, బుర్రలేని గొర్రెలు, 30 లక్షల గొర్రెలు ఎగబడి ఎగబడి మరి వాని వీడియోలు చూస్తూ ఉంటాయి. వాడు దానికి కారణం చెప్పడు, అసలు టెర్రరిస్ట్ అటాక్ ఎందుకు జరిగింది, అక్కడ సరైన భద్రత లేకపోవడం వల్ల జరిగింది, అది చెప్పడు వాడు. దానికి ఎక్కడెక్కడో ఉన్నోని, అక్కడున్నోని, ఇక్కడున్నోని, ఇక్కడున్నోని తిట్టుకుంటా ఏదో ఒక వీడియో వదిలేస్తాడు. తర్వాత యుద్ధం ఎందుకు ఆగిపోయింది, దానికి సంబంధం లేని లాజిక్స్ అన్నీ తీసుకొచ్చి క్రియేట్ చేసి చెప్తాడు. ఏం జరిగినా సరే, ఏదైనా సరే, ధరలు ఎందుకు పెరిగినాయి అంటే అది modi క్రెడిట్, అద్భుతం అని చెప్తాడు. నోట్ల రద్దుతో టెర్రరిజం అంతమవుతుందని modi చెప్పిండు కదా, మరి ఎందుకు అంతం కాలేదు అంటే అది కూడా modi సాధించిన విజయమే అని చెప్తాడు. ఈ గొర్రెలన్నీ జై జై జూడ్, జై జూడ్, aye Jude జోకర్ గానికి జై కొడుతూ ఉంటారు.